హాయ్ అండి, నా నైట్ కిచెన్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను మార్నింగ్కి కావాల్సినవన్నీ నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. అంటే కర్రీకి కానీ, టిఫిన్కి కానీ, వెజిటేబుల్ కటింగ్ అలాంటివన్నీ. ఈ వీడియో తీసేటప్పుడు నేనేమేం చేశానో అవి మాత్రం చూపిస్తాను. ఇది వచ్చేసి నైట్ కోసం కర్రీ చేస్తున్నానండి. కర్రీ కాదు, పొటాటో చిప్స్ రసం అనమాట. పాలు కూడా నైటే కాచేసి పెట్టుకుంటాను పెరుగు తోడు పెట్టుకోవడానికి. మా ఇంట్లో రెండు పూట్ల కర్రీస్ చేయాలండి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు బాదం పాలు తీసుకొచ్చారు. ఇది ద్వారకా తిరుమల స్పెషల్ బాదం పాలు, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ లేవగానే బాదం పప్పులు తింటాం కాబట్టి అవి నానబెట్టేస్తున్నాను. మెంతులు ఓన్లీ మా హస్బెండ్కి మాత్రమే, ఆయన తింటారు. ఇంకా చట్నీకి కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి నైటే. ఓన్లీ ఇవి ఫ్రై చేసి పెట్టుకుంటాను, రుబ్బుకోవడం మాత్రం మార్నింగ్ లేచి రుబ్బుకుంటాను. ఇప్పుడు పెసరట్లకి నానబెడుతున్నాను అనమాట. ఎప్పుడు పెసరట్లు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ పెసలకి హాఫ్ గ్లాసు మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం, శనగపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం మెంతులు లైట్గా, ఎక్కువ వద్దు, ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మా హస్బెండ్ టిఫిన్ తినరండి, నైట్ పాలతో తోడుపెట్టిన రైస్లో ఉల్లిపాయ వేసుకొని తింటారు. అందుకనే ఆయన కోసం అది ప్రిపేర్ చేశాను. ఇంకా ఇది నానిపోయింది కదా, మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవడానికి ఒక 5 to 10 minutes ముందు ఓట్స్ కలుపుకోండి. ఓట్స్ మార్నింగ్ కలుపుకోండి, ముందే కలిపేసుకుంటే స్మెల్ వచ్చేస్తుంది, బ్యాడ్ స్మెల్. మార్నింగ్ రుబ్బుకునేటప్పుడు కలుపుకోండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయి, ట్రై చేయండి మీరు కూడా.